అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్ ను జిల్లా అధ్యక్షులు రాజంపేట ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి లక్కిరెడ్డిపల్లి మాజీ ఎమ్మెల్యే రెడ్డప్ప రమేష్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎవరైతే కార్యకర్తలను వేధించి అక్రమ కేసులు దాడులు చేసి ఇబ్బంది పెడుతున్నారో వారందరినీ కూడా ఇందులో చేర్చి న్యాయబద్ధంగా చర్యలు తీసుకునే దానికి ఈ డిజిటల్ బుక్ ను కార్యకర్తల కోసం, అధికార పార్టీ దౌర్జన్యానికి బలైన ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయమని తెలిపారు.
అన్ని అడ్డాలే నువ్వు ఏమంటావు?
ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్ర పార్టీ ఆఫీసుల్లో ఈరోజు డిజిటల్ బుక్ ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా రేపు నియోజకవర్గ కేంద్రాల్లో, ఎల్లుండి మండల కేంద్రాల్లో కూడా ఆవిష్కరించడం జరుగుతుంది. ఈరోజు నిజంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు దాడులు కావచ్చు, ప్రతి ఒక్కరిపైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కావచ్చు, సోషల్ మీడియా వాళ్ళ మీద కావచ్చు, ప్రతి ఒక్కరి మీద కూడా దాడులు ఎక్కువైపోయాయి. ఇంత అరాచకమైన పాలన గతంలో ఎప్పుడూ లేదు. ఈ భారతదేశ చరిత్రలోనే ఇంత అరాచకాలు కూడా ఎప్పుడు జరగలేదు. అలాంటిది ఈ ప్రభుత్వంలో ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పదే పదే ఒకటే చెప్పడం జరిగింది. ఈరోజు మేము శాంతిని కోరు.
మా నాయకుడు, ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక డిజిటల్ బుక్ తీసుకురావడం జరిగింది. అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు శ్రీరామ రక్ష లాంటిది. ఈ డిజిటల్ బుక్ను ఈరోజు ఆ క్యూఆర్ కోడ్ను లాంచ్ చేసేదానికోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, సోషల్ మీడియా యాక్టివిస్ట్ పైన ఎంత దారుణంగా కేసులు పెడుతున్నారు. ఒక పక్క.